అనగనగా బెత్లెహెం అనే ఒక చిన్న గ్రామం ఉంది. ఆ గ్రామంలో డేవిడ్ అనే ఒక చిన్న అబ్బాయి నివసించాడు. దావీదు తన తండ్రి గొర్రెలను మేపడానికి ప్రతిరోజూ అడవికి తీసుకెళ్తాడు.
దావీదు చూడటానికి చిన్నగా ఉన్నా చాలా ధైర్యవంతుడు. అడవిలో గొర్రెలు మేస్తుంటే దావీదు ఒక రాయిమీద కూచుని తన సితార, హార్ప్ వాయిస్తూ దేవుని గురించి చక్కని పాటలు పాడేవాడు. ఒకరోజు అకస్మాత్తుగా ఒక పెద్ద సింహం గర్రని గాండ్రిస్తూ వచ్చింది. అది ఒక చిన్న గొర్రెపిల్లను నోట కరుచుకుని పారిపోవడానికి చూసింది. మామూలుగా అయితే ఎవరైనా భయపడి పారిపోతారు కదా! కాని దావీదు భయపడలేదు. వెంటనే సింహం వెనుక పరుగెత్తాడు. దేవుని బలం అడుక్కొని ఆ సింహంతో ఫైటింగ్ చేసి దాని నోరు చీల్చి ఆ గొర్రెపిల్లను కాపాడాడు. దావీదుకు అప్పుడే అర్థమైంది, దేవుడు నాకు తోడుగా ఉన్నాడు అని.
ఆ సమయంలోనే దావీదు ప్రభువు తనతో ఉన్నాడని, తన మందను కాపాడుతున్నాడని తెలుసుకున్నాడు.
కొన్ని రోజుల తర్వాత ఇశ్రాయేలు దేశానికి ఒక పెద్ద కష్టమొచ్చింది. ఫిలిష్తీయులు అనే శత్రువులు యుద్ధానికొచ్చారు. వారిలో గొల్యాతు అనే ఒక భారీ మనిషి, రాక్షసుడు ఉన్నాడు. వాడు తాటిచెట్టంత ఎత్తున్నాడు. గొల్యాతు రోజూ ముందుకొచ్చి, నన్ను గెలిచే మగాడు మీలో ఎవరైనా ఉన్నారా? నన్ను గెలిస్తే మేము ఓడిపోతాం, లేకపోతే మీరు మాకు బానిసలు అని గట్టిగా అరిచేవాడు.
నన్ను ఓడించగల మనిషి మీలో ఎవరైనా ఉన్నారా? మీరు నన్ను ఓడిస్తే మేము ఓడిపోతాము, లేకపోతే మీరు మా బానిసలవుతారు.
అది విని రాజు, సైనికులు అందరూ భయపడి టెంట్లలో దాక్కున్నారు. ఆ సమయంలో దావీదు తన అన్నలకు భోజనం ఇవ్వడానికి అక్కడికొచ్చాడు. గొలియతు మాటలు విన్నాడు. దావీదుకు చాలా కోపం వచ్చింది. రాజు దగ్గరికి వెళ్ళి, రాజా, ఆ గొలియతును చూసి ఎవ్వరూ భయపడొద్దు, వాడితో నేను యుద్ధం చేస్తాను అని చెప్పాడు.
బాబు, నువ్వు చిన్నపిల్లాడివి, వాడు యుద్ధవీరుడు, నువ్వు వాడిని గెలవలేవు. సింహం చేతిలో నుండి నన్ను కాపాడిన దేవుడు ఈ గొల్యాతు చేతిలో నుండి కూడా కాపాడతాడు.
దావీదు పెద్ద కత్తులు, కవచాలు తీసుకోలేదు. కేవలం తన చేతి కర్ర, ఒక వడిసెల స్లింగ్షాట్ తీసుకుని ఏటిలో దొరికిన ఐదు నునుపైన రాళ్లు తీసుకున్నాడు. గొలియతు దావీదును చూసి పకపక నవ్వాడు. కర్ర పట్టుకుని రావడానికి నేనేమైనా కుక్కనా? నిన్నిప్పుడే చంపేస్తా అని అరిచాడు. కాని దావీదు భయపడలేదు. గట్టిగా ఇలా సమాధానం చెప్పాడు. నువ్వు కత్తితో ఢాలుతో నా మీదికొస్తున్నావ్, కాని నేను దేవుని పేరుతో నీ మీదికొస్తున్నాను. యుద్ధం దేవునిదే. అంతే. దావీదు తన సంచిలో నుండి ఒక రాయి తీసి వడిసెల్లో పెట్టి గిరగిరా తిప్పాడు.
ధుష్మని రాయిని విసిరాడు. ఆ రాయి నేరుగా వెళ్లి గొలియతు నుదిటిన ఠామని తగిలింది. ఆ దెబ్బకు ఆ భారీ రాక్షసుడు బోర్లా కింద పడిపోయాడు. చిన్నవాడైన దావీదు ఒక్క రాయితో పెద్ద గొలియతును ఓడించాడు. ఇశ్రాయేలీయులు అందరూ సంతోషంతో జై జై అని అరిచారు. పిల్లలు, మనం చూడటానికి చిన్నగా ఉన్నా, మన దగ్గర బలం లేకపోయినా పర్వాలేదు. దేవుని మీద నమ్మకం ఉంటే మనం దేన్నైనా సాధించవచ్చు.